తట్టా బుట్ట సర్దుకొని ఎక్కడికో వెళ్తుంది మా అక్క అనుకుంటున్నారు కదా. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను, కానీ దానికంటే ముందు మీరు ఒక పని చేయాలండి. ఏంటక్క ఏం పని చేయాలి ఏంటి అనుకుంటారేమో. ఏం లేదండి, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా గబగబా వచ్చేస్తాయి. అలాగే వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ కూడా చేయండి అబ్బా మీ ఫ్రెండ్స్కి.
అంతే.
సరే వ్లాగ్లోకి వచ్చేద్దాం, చలో. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మేము టూ డేస్ ఒక మంచి దేవాలయంకి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాలన్నా అక్కడికి అడుగు పెట్టాలన్నా రాసి పెట్టి ఉండాలని చెప్పి పెద్దలు అంటారు, ప్లస్ శాస్త్రాలు కూడా చెప్తున్నాయి అన్నమాట. అయితే మేము బయలుదేరాము. బయలుదేరుతుండగా నెల్లూరు అయితే వచ్చేసాము. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి నెల్లూరుకి రావడానికి టూ అవర్స్ పట్టింది. టూ అవర్స్ అలానే కార్లో కూర్చుంటే కొంచెం డల్గా అనిపించింది, అందుకే అలా దిగేసి ఫ్రెష్ అవుట్ అని చెప్పేసి వచ్చామన్నమాట. మా ఆయన నేను మా అబ్బాయి ముగ్గురం కాఫీ తాగాము. అత్తయ్య మావయ్య ఏం తాగలేదు, మావయ్య తాగారు, అమ్మ అత్తయ్య తాగలేదనమాట. సో నేనైతే ఇంకా అలా సరదాగా వీడియో తీస్తూ ఉన్నా. హైవే చాలా బాగుంది, అక్కడ అన్నీ దొరుకుతున్నాయండి ఐస్ క్రీమ్స్. ఇప్పటికి చాలా అంటే చాలా బిజీగా ఉంది ఆ ఆ ఏరియాలో. ఇంకా ట్వెల్వ్ అవుతుందని చెప్పేసి బంద్ చేసేస్తున్నారు. కాఫీ తీసుకుందామని అనుకున్నాను, కాఫీ తీసుకున్నాను కానీ తాగలేదు, పడేసాను, ఎందుకంటే చేదు పుట్ట అనమాట. ఇంకా మేము రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్కి వచ్చినాక ఏం చేసామంటే ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంతకీ ఏం దర్శనం అక్క, ఎక్కడికి అక్క అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, ఆ మూడుకళ్ళ స్వామి దగ్గరికి వచ్చేసాము, అరుణాచలం వచ్చామన్నమాట. అరుణాచలంకి రావాలంటే అధికారం ఉండాలి పెద్దలు చెప్పారనమాట.
అని
అయితే మేము ఇంక వచ్చి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ మేము లేట్ చేస్తే అక్కడ దర్శనం చాలా లేట్ అయిద్ది అన్నారని చెప్పేసి ఆంతన ఎలా వచ్చాము, ఇంటి దగ్గర నుంచే వచ్చాము కాబట్టి ఇంటి దగ్గర నుంచే బయలుదేరాము కాబట్టి ఇంక డైరెక్ట్ దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఫైవ్ థర్టీ అప్పుడే క్యూ అంత లాంగ్ ఉందన్నమాట. అంత లాంగ్గా క్యూ ఉండేసరికి బిత్తరపోయాము. ఇంకా మంచి రూమ్కి వెళ్ళి మళ్ళీ వద్దాం అనిపించింది. బట్ అనుకున్నామో లేదో శివయ్య ఆజ్ఞ వచ్చేసిందనమాట, రండి దర్శనం చేసుకోండి అని చెప్పేసి లైన్ కదిలిపోయింది. మేము లోపలికైతే వచ్చామన్నమాట.
ఎంతో అదృష్టం.
అదృష్టం ఉంటే కానీ అరుణాచలంలో అడుగు పెట్టలేమని చెప్పి అన్నారండి. మేమెంతో అదృష్టవంతులం అనుకుంటున్నాం కాబట్టి వచ్చాము. ఇది మూడోసారి నేను రావటం మాత్రం.
ఫస్ట్ టైం ఏమో
అత్తయ్య మావయ్యతో వెళ్ళాము, సెకండ్ టైం ఏమో వదినతో అక్కలతో వెళ్ళాము, కానీ థర్డ్ టైం మొత్తం ఫ్యామిలీ కలిసి వెళ్ళామన్నమాట. ఇదేనేమో కోఇన్సిడెన్స్ అంటే థర్డ్ టైం ఫ్యామిలీతో వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ టెంపుల్లో దర్శనం చేసుకుంటే ఆ కిక్కే వేరు కదా. అలాగే మేము కూడా దర్శనం చేసుకున్నాము, మూడుకళ్ళ స్వామిని మంచిగా చూసాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు దర్శనానికి అంత అనిపించలేదు. సెకండ్ టైం వెళ్ళినప్పుడు మాత్రం శివయ్యని కల్లారా ట్వంటీ సెకండ్స్ అక్కడ నుంచొని చూశానండి. ఎంత బాగున్నాడు శివయ్య మాత్రం, అప్ప రెండు కళ్ళు సరిపోవండి.
ఆ
ఆర్కిటెక్చర్ అసలు ఉట్టి పడుతుందండి. ఆ గోపురాలు ఎలా కట్టారో కానీ వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా గ్రేట్ అసలు. ఇంక రూమ్కి అయితే వచ్చేసాము. వాళ్ళు మంచిగా ఫుడ్ పెట్టారు, టిఫిన్ వాళ్ళే పెడతారు, భోజనం వాళ్ళే పెడతారు, నైట్ డిన్నర్ కూడా వాళ్ళే పెడతారు. ఇడ్లీ చూసి భయపడ్డాను, ఎందుకంటే మైదా పిండితో చేశారు కాబట్టి. కానీ అంత ఏం లేదండి, చాలా బాగుంది, బాగా చేశారు. ఇక్కడ సాంబార్ ఫేమస్, చట్నీ సాంబార్లో ముంచుకొని తింటే అసలు కరిగిపోతుంది ఇడ్లీ మాత్రం. వడ కూడా చాలా బాగుంది, అంత బాగుంది టిఫిన్. లాస్ట్ టూ టైమ్స్ వచ్చినప్పుడు నాకు అంత నచ్చేది కాదండి, కానీ ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట.
స్
ఈవెన్ మా మమ్మీకి మా అత్తయ్యకి అందరికీ బాగుందని చెప్పారు. వాళ్ళు ఇడ్లీలు వేడిగా ఉంటే తింటారండి, చల్లగా ఉంటే అసలు తినలేరు, అందుకు సాఫ్ట్గా ఉండాలి. తిన్నారు, బాగుందని చెప్పి అలా నవ్వుతున్నాం అనమాట. ఇంకా మేము వేరే దర్శనానికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. అక్కడ నెమలి కనపడింది చూడండి. అక్కడ చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, ఆ గల్లీలోనే ఎంత ట్రాఫిక్ ఉందో. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాం కదా, దర్శనం అయిపోయింది, టిఫిన్ తినేసాము. ఒక స్నాప్ కోసం వచ్చామన్నమాట బయటికి. ఏం స్నాప్ అనుకుంటున్నారా? టీ తాగటానికి. అక్కడ చూడండి ఫారినర్స్ ఎంతమంది ఉన్నారో. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఎంతో ఫేమస్ అయిన అరుణాచలంలో ఒకటి ఉంది చెప్పండి, ఏంటి అంటే రమణ మహర్షి గారి ఆశ్రమం అనమాట. సో అక్కడికి వెళ్ళి కొంతసేపు అలా సేవ తీర్చుకుందామని మేము మేము అనుకుంటే వాళ్ళేమో ఇప్పుడు టైం అయిపోయింది, సాయంత్రం రండి అని చెప్పి తిప్పి పంపించేశారు. ఇంకేం చేద్దామని చెప్పేసి మేము వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. కానీ రమణ మహర్షి ఆశ్రమం ఉందండి. ఈవినింగ్ టైంలో వెళ్ళాము, కానీ వీడియో తీయలేదు నేను, వాళ్ళు తీయనీయలేదు. ఎంత సైలెన్స్గా ఉండాలంటే పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట. చీమ చిట్టు కన్నా కూడా ఒప్పుకోరు అక్కడ, అంత సైలెన్స్గా ఉండాలి. అక్కడ వాచ్మెన్ అంకుల్స్ మాత్రం సైలెన్స్ అన్న బోర్డు పట్టుకొని అలా కూర్చుండిపోతారండి, అంత సైలెన్స్గా ఉండాలంట. మా వల్ల అయితే కాలేదేమో అనిపించింది, బట్ అక్కడికి వెళ్ళాక అలానే ఉండాలని చెప్పి అనిపించింది మాకు. తర్వాత ఏం చేసామంటే అరుణాచలం నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి దూరంగా పాండురంగ స్వామి టెంపుల్ అయితే ఉందని చెప్పేసి మేము ఉంటున్న రూమ్లో ఒక అంకుల్ చెప్పారనమాట. కింద ఆయన అక్కడ సేవ చేసుకోవడానికి వచ్చారంట. వారం అయింది, నేను వెళ్ళొచ్చానండి, చాలా బాగుందని చెప్పి వెళ్ళ వెళ్ళండి మీరు కూడా అని అన్నారు. అందుకనే వచ్చేసాము. ఇక్కడ ఇది చా చూస్తుంటే చాలా ఎప్పుడో పాతబడిన గుళ్ళలాగా అనిపించింది. అంటే ఎప్పుడో కట్టిన గుడి, ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనుకుంటా, అందుకే అలా ఉంది. కానీ పాతబడిన గుళ్ళు చాలా బాగుంటాయి కదా. నా లైఫ్లో పాండురంగ స్వామిని ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద స్వామిని చూడడం అనమాట. కేరళలో శ్రీ రంగనాథ స్వామి చూశాను, కానీ ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద స్వామి అండి. ఇక్కడ వీడియో తీయలేదు మీకు చూపిద్దామన్నా కూడా. ఇంకా రమణ మహర్షి ఆశ్రమం ఈవినింగ్ టైంలో వచ్చామని చెప్పాను కదా. పైన గుహ ఉంటుంది కదండి, అంటే రమణ మహర్షి గారు గుహలో ఉన్నారు, అక్కడ ఏమేం చేశారు అవన్నీ చూద్దామని చెప్పేసి నేను మా ఆయన అలా బయలుదేరాము ఫైవ్ థర్టీ టైంలో. కానీ వాళ్ళు ఫోర్ థర్టీకే క్లోజ్ చేసామని చెప్పారు. ఇంకా అందుకే సగం దూరం వెళ్ళి సగం దూరం వెళ్ళినాక అబ్బా ఇక్కడ దాకా వచ్చి చూడ అనిపించింది కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఎలా చేయలేదు, అందుకే మళ్ళీ కిందకు వచ్చేసామన్నమాట.
చాలా.
కొండలు రప్పలు అలా ఉన్నాయండి, ఎక్కడానికి వీలుగానే ఉంది, కానీ దిగేటప్పుడు మాత్రం భలే జాగ్రత్తగా దిగాలన్నమాట. ఈ కొండ ప్రాంతాల్లో ఎక్కాలంటే కొంచెం భయం వేసింది, ఎటు నుంచి ఏం వస్తాయో అని చెప్పేసి. కానీ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా పోతే అలాంటి ఫీలింగ్స్ ఏం రావు. ఇంకా అక్కడితో ఆగిపోవాల్సి వచ్చింది, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు వచ్చేవాళ్ళు ఇంక పైకి వెళ్ళకండి, ఎందుకంటే స్టాప్ చేసేస్తున్నారు, మీరు వెళ్ళినా కూడా వేస్టే ఎందుకండి అని చెప్పేసి అన్నారని మేము కిందకు వచ్చేసాము. ఇది అండి అసలైన టైం అంటే. ఫైవ్ థర్టీకి మొదలుపెట్టాము అరుణాచలం గిరి ప్రదక్షిణ. నా సామిరంగా నా జీవితంలో ఇంత ఫాస్ట్ నడుస్తా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మధ్యలో ఎక్కడ ఆగిపోతానేమో వామ్మో అనిపించింది. కానీ ఆ శివయ్య నన్ను ముందు నడుచుకుంటా వెళ్ళిపోయాడు అనమాట.
మీకు ఇంతకుముందు
చెప్పాను కదండి నేను అరుణాచలంకి రెండు సార్లు వచ్చానని చెప్పేసి. ఫస్ట్ టైం అయితే పౌర్ణమి రోజు వచ్చామన్నమాట. పౌర్ణమి రోజు ఇంకా మీకు తెలియదంటే ఏముంది చెప్పండి. పౌర్ణమి రోజు అయితే వేల మంది కాదు కదా, లక్షల్లో కోట్లల్లో ఉంటారు జనాలు మాత్రం. అప్పుడు కొంచెం నాకు నీరసం అనిపించింది ఆ జనాలు నడవలేక, ఎందుకంటే ఫుల్ ఆఫ్ క్రౌడ్ అనమాట. ఆ క్రౌడ్లో నడుచుకుంటా వెళ్ళాలంటే చాలా టైం పట్టింది కదా. అలాగా మాకు సిక్స్ అవర్స్ సిక్స్ అవర్స్ పైనే పట్టింది. మధ్యలో అలా కూర్చుంటా తింటా తాగుతూ వాటర్ కూల్ డ్రింక్స్ అని చెప్పి సోడా అని చెప్పేసి అలాగా. సెకండ్ టైం అయితే మేము అనుకోకుండా మధ్యాహ్నం ప్రయాణం చేశాను. అదే నా ఫస్ట్ వ్లాగ్ కూడా, మీరు కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. సెకండ్ టైము అసలు మర్చిపోలేని ఇదనమాట. ఎంత ఎండలో నడిచాము, ఎండలో నడిచి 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 అలా సెవెన్ అవర్స్ సిక్స్ అవర్స్ పైనే పట్టింది. కానీ థర్డ్ టైం ముచ్చటగా మూడోసారి మాత్రం తెల్లవారుజామున ఐదున్నరకి స్టార్ట్ చేసాము. ఆ వినాయకుని కాడ కూర్చొని దండం పెట్టుకొని స్టార్ట్ చేసి మళ్ళీ వినాయకుడి కాడ ఎండ్ చేసామన్నమాట. సో ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసాం కాబట్టి సిక్స్ థర్టీ వరకు నడుస్తూనే ఉన్నాం వన్ అవర్. ఇంకా మా మమ్మీ వాళ్ళు టీ తాగుదామని చెప్పేసి కూర్చోమంటే కూర్చున్నాం అనమాట. ఇంకా తెల్లారలేదు, చూస్తున్నారు కదా మీరు. టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేసాము మా ప్రయాణం మాత్రం. పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది లింగాలు అంటే మామూలు విషయమా చెప్పండి. సూర్యలింగం, అగ్నిలింగం, వాయులింగం, నైరుతిలింగం, వరుణలింగం, ఈశాన్యలింగం, చంద్రలింగం, అన్ని లింగాలు దర్శించుకుంటా వెళ్తే చాలా బాగుంటుంది అనమాట.
అలా
అవే కాదండి ఇంకా చాలా గుళ్ళు ఉంటాయి, కానీ అవన్నీ తిరుగుతూ వెళ్తూ ఉంటే మన టైం సరిపోదు. మెయిన్ మెయిన్ ఈ ఎనిమిది లింగాలు దర్శించుకుంటే చాలు. కాబట్టి ఈ ఎనిమిది లింగాలు దర్శించుకొని గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేయాలన్నమాట. మనం ఒక టార్గెట్ పెట్టుకోవాలి, ఇన్ని అవర్స్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి, అప్పుడు మనకు పట్టుదల ఉండిద్ది అనమాట. కానీ అలా నడుచుకుంటా వెళ్తూ ఉంటే ఏం అనిపించదు. కానీ నీరసం వచ్చినప్పుడు కూర్చోవాలనిపించింది అనుకోండి, ఇది అప్పుడు దెబ్బ కొట్టిద్ది అనమాట. ఎందుకు అంటే కూర్చుంటే అక్కడే కూర్చోవాలనిపించిద్ది, లేవబుద్ధి కాదు. అందుకనే మా ప్రయాణంలో మాత్రం ఈసారి మేము కూర్చున్నా జస్ట్ రెండు సార్లు మాత్రమే కూర్చున్నాము, ఎక్కువసార్లు కూర్చోలేదు. మా ఆయనే షాక్ అయిపోయారు అనమాట నేను నడిచానని చెప్పేసి. ఎందుకంటే నేను కొంచెం బొద్దుగా ఉంటాను కదా, అందుకని మా ఆయన నా కోసం నా వెంట నడుచుకుంటా వస్తున్నారు. లేకపోతే మా ఆయన కూడా ఫాస్ట్గా వెళ్ళిపోయేవాళ్ళు. నేను మా ఆయన ఇద్దరం కలిసి చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా మామయ్య మా డాడీ ఒక జట్టు, నేను మా అమ్మ మా ఆయన ఒక జట్టు అనమాట. కానీ మా మమ్మీ మాతో పాటు నడుస్తుంది, కొంచెం ముందుకు కూడా నడుచుకుంటూ వెళ్తుంది అనమాట.
ఫస్ట్ ఫోర్ అవర్స్
బాగా నడిచామండి. లాస్ట్ వన్ అవర్ కొంచెం కాలు నొప్పి అనిపించింది. అలా చిన్నగా అడుగులు అడుగు వేసుకుంటా వెళ్ళాము. లాస్ట్కి ఫైవ్ అవర్స్ కదా కంప్లీట్ చేసాము. ఈ గిరి ప్రదక్షిణ రోడ్లో మాత్రం ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయి, కానీ మనమేం తినము, ఎందుకంటే తింటే అలసట వచ్చిందని చెప్పేసి. ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే ప్రతి చోట పడ్డు పెడతారండి, కుంట పొంగలు అంటారు కదా, కానీ ఈవినింగ్ టైంలోనే పెడతారు, మార్నింగ్ టైం నాకు కనపడలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసాం కాబట్టి చెప్తున్నా.
అయితే ఇంకో టూ అవర్స్ అయిపోయింది. ఇంకా మా మామయ్య కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అని చెప్పేసి మా డాడీకి మా మామయ్యకి ఇలా ఫ్రూట్స్ తిందామని చెప్పి కూర్చున్నారు. వాళ్ళు ఎప్పుడో వచ్చి కూర్చొని తింటా ఉన్నారు, మమ్మల్ని చూసి ఆపారనమాట. సో నన్ను తినమని చెప్పారు, ఇచ్చారు, కానీ నాకేం నచ్చలేదు. కొంచెం తిని మళ్ళీ మా డాడీకి ఇస్తే ఇచ్చేసారనమాట. అదేం ఫుడ్ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కుబేరలింగం కాడికైతే వచ్చేసామన్నమాట.
కొన్ని కొన్ని
చోట్ల మంకీస్ రోడ్డు మీద డ్యాన్స్ చేస్తూ ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ కుబేరలింగం దగ్గర అయితే పైన గట్టు మీద ఉన్నాయండి మంకీలు. బాబాయ్ నాకైతే పిచ్చ భయం వేసింది, ఎక్కడ మీద పడతాయో. ఎందుకంటే చేతిలో హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, చూసుకో చూడండి మీకు కనపడుతుందా మంకీ. ఇంకా అక్కడ అయిపోయింది దర్శనము, ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. కుబేరలింగం దాటి కొంచెం ముందుకు వెళ్తే గిరి ప్రదక్షిణలోనే ఒకటి ఉందన్నమాట. అదేంటి అంటే మోక్ష మార్గం. అందులో ఎంతటి వాళ్ళైనా పడతారు, కానీ ఆ క్యూ చూసి మేము భయం వేసి వెళ్ళిపోయామన్నమాట, లేట్ అయిద్దని చెప్పేసి. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు చేయొచ్చు అని చెప్పారు మా ఆయన, అందుకని మేము వెళ్ళలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అలానే చేసాము. ఈవినింగ్ టైంలో మా ఆయన మా అన్న అందరూ వెళ్ళొచ్చారనమాట. కానీ ఈ టైంలో వెళ్ళలేదు, ఎందుకంటే కుదరలేదు కాబట్టి టైం సరిపోదని చెప్పి గిరి ప్రదక్షిణలో అలా చేయలేదనమాట. మోక్ష మార్గంలో చేస్తే మనకున్న సర్వ పాపాలు పోయి పుణ్యం కట్టుకుంటాం అనమాట. అంత మంచిది మోక్ష మార్గంలో వెళ్తే మాత్రం. అట్ లాస్ట్కి ఇక్కడ వచ్చేసామన్నమాట. ఇక్కడ ఈశాన్యలింగము, ఈశాన్యలింగం కాడికి వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి వన్ అవర్ మాత్రమే. సో మీకు మీకు కానీ తెలిస్తే ఈ రోడ్లో నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి అరుణాచలంలో మెయిన్ గోపురం వచ్చింది, రాజగోపురం అనమాట. ఇంక తర్వాత ఇంద్రలింగం, లాస్ట్కి అగ్నిలింగం వచ్చేసాము. ఇక్కడ కూడా చాలా మంకీస్ ఉన్నాయండి, కానీ కవర్లు హ్యాండ్ బ్యాగ్లు మా డాడీ వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. చూడండి లాస్ట్కి టెన్ థర్టీకి అయితే మా గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మా ఆయన ఒక మాట చెప్పారు, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమన్నా చిన్న రక్తపు చుక్క కానీ ఎర్రగా కందడం కానీ జరిగితే ఆ మొ ఆ ఫలితమే వేరంట, చాలా మంచిదంట. అలాగే నాకు కూడా కాళ్ళకి పెద్ద తిత్తే వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద తిత్తి వచ్చిందని చెప్పేసి. టూ టైమ్స్ తిరిగినప్పుడు ఓన్లీ లెగ్స్ పెయిన్ వచ్చింది, కానీ చిన్న బొబ్బ లాంటిదే వచ్చింది కాళ్ళకి. కానీ ఈసారి మాత్రం పెద్ద తిత్తే వచ్చిందండి, అది మీకు లాస్ట్ చూపిస్తాను. ఇంకా తిరిగి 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 వచ్చి అలసిపోయాం కాబట్టి ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చి ఎండ్ చేసాము, గణపతి కాడ, వినాయకుడి కాడ. ఇంకా మా మమ్మీ సోడా తాగుదామా అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకనే ముగ్గురం సోడా అయితే తాగేసాము. నేనైతే సాల్ట్ ఎక్కువ వేయించుకుంటాను, లెమన్ కూడా ఎక్కువ వేయించుకుంటాను, ప్లస్ జీరా పౌడర్ కూడా వేయించుకొని తాగేసాను. మా ఆయనకి మా మమ్మీకి అలా నచ్చదు, ఓన్లీ లెమన్ సోడా మాత్రం తాగారనమాట. మా అబ్బాయి, మా బుడ్డోడు, మా అత్తయ్య మాత్రం రూమ్లోనే ఉన్నారు. మా అబ్బాయి కూడా వచ్చేవాడే, కానీ మా బుడ్డోడు కోసం ఆగిపోయాడు పాప మనం ఆడిపించుకోవడానికి. కానీ వాడేం మిస్కిలేదంట, వాడు వచ్చినా బాగుండు అనిపించింది తర్వాత ఇక్కడ దాకా వచ్చినందుకు. ఇంకా వాళ్ళైతే కార్లో వచ్చేసారు, మమ్మల్ని పికప్ చేసుకొని రూమ్కి తీసుకెళ్ళిపోయారు. చూడండి ఆ తిత్తు ఎంతలో పొంగిందంటే మా ఆయన కూడా షాక్ అయిపోయాడు అనమాట. అంత పెద్ద తిత్తు వచ్చింది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అలా వస్తే చాలా మంచిది అని చెప్పారు. కొంచెం రక్తం వచ్చింది, కానీ అంత కారే అంత రక్తం కాదు, జస్ట్ అలా కనబడి వెళ్ళిపోయింది అనమాట.
అలా వస్తే చాలా మంచిది అంటారు. ఇంకా మా అబ్బాయి అయితే ఇలాగ ఆయిల్ పోస్తున్నాడు.
ఇంకా మా
అబ్బాయి అయితే ఆయిల్ పూసేసి కామ్గా కూర్చున్నాడు. నేనేమో రుద్దుకుంటా ఉన్నాను అనమాట.
ఇంకో విషయం చెప్ప.
చెప్పాలి అదేంటి అంటే మేము టూ టైమ్స్ అరుణాచలం వెళ్ళినా గిరిప్రదక్షిణ చేసామా, దర్శనం చేసుకున్నామా, ఇంటికి వచ్చేసామా అన్నట్టుగానే ఉంటాము. కానీ ఈసారి మా డాడీ ఏం చేశారంటే మావయ్యతో కలిసి వెళ్ళారు కాబట్టి అక్కడ అన్నీ తిరిగేసి మంచి ప్రసాదం తీసుకొని వచ్చారనమాట. అరుణాచలం వెళ్ళినాక ప్రసాదం తినకుండా ఉంటామా అని అనిపించేది మాకు ఎప్పుడు. కానీ ఈసారి మా డాడీ కొనుక్కొని వచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం జావ జావగా ఉంది. అయ్యప్ప స్వామి ప్రసాదం ఎలా ఉండిద్దో ఇది కూడా సేమ్ అంతే అలానే ఉందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో మీరు కనుక వెళ్ళినట్టయితే కంపల్సరీ ప్రసాదం తీసుకోండి. అండ్ ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి రోజు ముందుకు వచ్చేస్తాను. నచ్చితే ఓం నమ శివాయ అరుణాచల శివాయ అని కామెంట్ చేయండి.